सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. akshaya tritiya నాడు చేయవలసినటువంటి కర్మలు ఏమిటి చెప్పే ప్రయత్నం చేస్తానండి. akshaya tritiya ఈ సంవత్సరం ఆంగ్ల కాలమానం ప్రకారం ఏప్రిల్ 30వ తేదీ వచ్చిందండి. ఏప్రిల్ 30వ తేదీ akshaya tritiya. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి తృతీయకు akshaya tritiya అని పేరు. చాలామందికి ఉన్నటువంటి అపోహ ఏమిటి అని అంటే కనుక, akshaya tritiya నాడు బంగారం కొనుక్కుంటే కనుక అక్షయమైపోతుంది, బంగారం కొనుక్కుని బీరువాలో పెట్టుకుంటే కనుక అక్షయమైపోతుంది. ఎప్పుడైనా అక్షయం అయిందండి? మీరు పెట్టినటువంటి 1 గ్రాము కొని మీరు లోపల పెడితే 1 గ్రామే ఉన్నది. ఎందుకంటే శాస్త్రంలో అలా చెప్పలేదు కాబట్టి. ఈ విధంగా చాలామంది వ్యాపారస్తులు వాళ్ళ వాళ్ళ వ్యాపారాల కోసం మన పండుగలను ఉపయోగించుకుని ఇష్టానుసారము వాళ్ళు ఆఫర్లని అవని ఇవని ప్రకటించి ప్రజలను తప్పుదోవ పట్టించడం. పాపం ఆడవారు ఏమిటి అనంటే కనుక భర్తల్ని అప్పు చేసైనా సరే ఆ రోజు బంగారం కొనిపించాలి అని చెప్పేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. కొంతమంది నాతో చెప్పుకున్నారు. కానీ శాస్త్రంలో ఏముంది, akshaya tritiya నాడు ఏమి చేయమని ఉంది నేడు మీకు చెప్పే ప్రయత్నం చేస్తానండి. మొట్టమొదట మీరు చూసుకుంటే కనుక ఈసారి వచ్చేటటువంటి akshaya tritiya మామూలు akshaya tritiya కాదు, దృష్టిలో పెట్టుకోండి. సాధారణంగా వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి తదియకు akshaya tritiya అని పేరు, అది మహిమాన్వితమైనది. కానీ ఈసారి బుధవారము మరియు రోహిణీ నక్షత్రం ఈ రెండూ కూడా akshaya tritiya నాడే వచ్చాయి. ఈ విధంగా ఈ మూడు కలిసి వస్తే కనుక akshaya tritiya నాడే బుధవారము రోహిణీ నక్షత్రము ఉంటే కనుక విశేషమైనటువంటి ఫలము అన్నారండి. ఇయం అక్షయ తృతీయాయాం ఇయం రోహిణీ బుధయోగే మహాపుణ్యా అన్నారు. ఇందాక చెప్పినట్లుగా రోహిణి బుధవారం ఉంటే కనుక మహా పుణ్యాన్ని ఇచ్చేటటువంటిది అని చెప్పేసి ఆ రోజున ఏం చేయాలో చెబుతాను. ముఖ్యంగా అవకాశం ఉన్నవారు akshaya tritiya నాడు గంగా స్నానం చేయాలటండి. ఎవరైతే akshaya tritiya నాడు గంగా స్నానం చేస్తారో వాళ్ళు పాపాల నుండి వాళ్ళు పునీతులవుతారు అని చెప్పబడింది. అంతేకాదు, akshaya tritiya నాడు చేయవలసినటువంటి మరికొన్ని విషయాలు. వైశాఖ శుక్ల తృతీయాయాం గంగా స్నానం యవహోమ యవదానం యవాసనంచ సర్వపాపహం అన్నారు. అంటే యవలతో హోమం చేయడం, ఇష్టదేవతకు యవలతో హోమం చేయడం, అదేవిధంగా యవలు దానం చేయడం, యవలు మనం కూడా ఆహారంగా స్వీకరించడం. యవలంటే ఏమిటండి అని అంటే కనుక ఏమీ లేదండి, బార్లీ గింజలకే యవలు అని పేరు. హోమం చేసినప్పుడు మాత్రం బార్లీ గింజల్లాగా తీసి చేయరు, యవధాన్యంగానే హోమం చేస్తారు. అంటే మనం సహజంగా బియ్యంతో హోమం చేయం కదండి, ధాన్యంతో చేస్తాం. అదేవిధంగా బార్లీ గింజలతో హోమం చేయకూడదు, యవధాన్యంతో హోమం చేయాలి. కానీ దానం ఇచ్చినప్పుడు మీరు బార్లీ గింజలు దానం ఇవ్వచ్చు, లేకపోతే బార్లీ నీళ్లు మీరు చేసి తాగడానికి దానం ఇచ్చుకోవచ్చు. అదేవిధంగా యవ అశనం కూడా పుణ్యప్రదనం అని చెబుతున్నారంటే, అశనం అంటే మనం ఆహారంగా తీసుకోవడం, అంటే బార్లీ గింజల నీళ్లు, బార్లీ జావా ఇవన్నీ కూడా అక్షయ తృతీయ నాడు దానం చేసినా మనం తీసుకున్నా కూడా చాలా మంచిది, పాపాలను పోగొడుతుంది అని చెప్పడం జరిగిందండి. ఈ అక్షయ తృతీయ నాడు ముఖ్యంగా చెబుతూ ఉన్నది ఏమిటి అని అంటే కనుక, ఇయం అక్షయ తృతీయాయాం, ఈ అక్షయ తృతీయ నాడు చేయవలసినటువంటి ముఖ్య కార్యక్రమం చెబుతూ ఉన్నారు చూడండి. అస్యాం యత్కించిత్ జప హోమాది కృత్యేపి జప హోమ పితృతర్పణ దానాది క్రియతే తత్సర్వం అక్షయం అన్నారండి. ఈ రోజున మనం చేసేటటువంటి జపం కానీ, హోమం కానీ, పితృతర్పణం కానీ ఇవన్నీ కూడా మనకు అక్షయ ఫలాన్ని ఇస్తాయి అని చెబుతూ ఉన్నారు. మంత్రోపదేశాలు ఉన్నవాళ్ళు మంత్ర జపం చేసుకోవాలి, అదేవిధంగా అవకాశం ఉన్నవాళ్ళు దానాలు చేసుకోవాలి, హోమం చేసుకోవాలి, పితృతర్పణం చేసుకోవాలి. ఏదో ఒకటి పితృతర్పణం పితృదేవతలను ఉద్దేశించి, ఎవరికైతే తల్లిదండ్రులు లేని వాళ్ళు ఉంటారో, ఎవరో ఒకరు లేకపోయినా కూడా వాళ్లకు పితృకర్మలకు అధికారం ఉంటుంది కాబట్టి వాళ్ళు పితృదేవతలను ఉద్దేశించి అక్షయ తృతీయ నాడు పితృతర్పణం చేస్తే కనుక అక్షయ ఫలం వస్తుందన్నారు. జపమైనా హోమమైనా దానమైనా కూడా. మనం ఇదంతా కూడా మర్చిపోయామండి. దానం చేయడం, జపం చేయడం ఇవన్నీ కూడా మర్చిపోయి అక్షయ తృతీయ నాడు అప్పు చేసైనా బంగారం కొనుక్కుంటే అక్షయమైపోతుంది అని అలవాటు చేసుకున్నామండి. మనకు ఆ విధంగా అలవాటు చేశారు. ఇక మీదనైనా మనం వాటి నుండి బయటపడితే మంచిది. అంతేకాదు, అక్షయ తృతీయ నాడు చేయవలసినటువంటి మరొక ముఖ్యమైనటువంటి కర్మ, యః కరోతి తృతీయాయాం కృష్ణం చందనభూషితం వైశాఖస్య సితే పక్షే సయాతి అచ్యుత మందిరం అన్నారండి. అక్షయ తృతీయ నాడు కృష్ణ పరమాత్మకి కృష్ణ మందిరానికి వెళ్ళి ఎవరైనా సరే అరగదీసినటువంటి మంచి గంధాన్ని సమర్పిస్తే కనుక ఆ గంధాన్ని స్వామికి అలంకరించమని చెప్పాలి. ఆ విధంగా కనుక మంచి గంధాన్ని అక్షయ తృతీయ నాడు కృష్ణుడికి ఎవరైతే సమర్పించుకుంటారో వాళ్ళు అచ్యుత మందిరానికి అంటే కనుక ఉత్తమ లోకాలకు లేదా వైకుంఠానికి వెళతారు అని చెప్పేసి చెబుతూ ఉన్నారండి. మళ్ళీ అంటున్నారండి, ఇయం కృతయుగాదిహి అన్నారు. అంటే ఈ యొక్క అక్షయ తృతీయ కృతయుగం ప్రారంభమైనటువంటి రోజు, అంటే ఈ యొక్క మహాయుగం ఏదైతే ఉందో ఇది ప్రారంభమైనటువంటి రోజు. చైత్ర శుక్ల ప్రతిపతో మనం చూసుకుంటే కనుక కలియుగాది, అదేవిధంగా అక్షయ తృతీయ కృతయుగాది. ఈ రోజున సముద్ర స్నానం చేస్తే విశేషమైనటువంటి ఫలము అని చెబుతూ ఉన్నారు.
గంగా స్నానం అవకాశం ఉన్న వాళ్ళు గంగా స్నానం చేయండి. సముద్ర స్నానం అవకాశం ఉంటే సముద్ర స్నానమే చేయండి. గోదావరి అవకాశం ఉంటే గోదావరి స్నానం, ఏ నది అవకాశం ఉంటే ఆ నది స్నానం akshaya tritiya నాడు చేయాలి. విశేషమైనటువంటి ఫలాన్ని ఇస్తుంది. అదేవిధంగా akshaya tritiya నాడు ఉదక కుంభాన్ని దానం చేయమని చెప్పారు. చెప్పాలి అని అంటే నీటి కుండ, ఒక కుండ నిండా నీళ్లు పోసి దానం చేయడం, లేకపోతే ఇత్తడి బిందె, ఇత్తడి కలశ, ఏది అవకాశం ఉంటే అది. అంటే దాహం తీర్చడమే ముఖ్య ఉద్దేశం. ఈ దానం యొక్క ముఖ్యోద్దేశం ఏమిటి అని అంటే దానం తీర్చడం. అంత ఖర్చు మేము భరించలేమండి అని అంటే కనుక కనీసంలో కనీసం వాటర్ బాటిల్ అయినా సరే కొని చక్కగా మీరు దానం చేయండి. దాదాపుగా అదే ఫలితం వస్తుంది. కొంచెం.